July పదమూడున శని తిరోగమనం చెందుతాడు. దీని తర్వాత జూలై పద్దెనిమిదిన బుధుడు తిరోగమనం చెందుతాడు. జ్యోతిష్య లెక్కల ప్రకారం శని బుధ గ్రహాల తిరోగమనం కారణంగా కొన్ని రాసుల వారికి మంచి సమయం లభిస్తుంది. కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. శని బుధ గ్రహాల తిరోగమనం పన్నెండు రాసులపై ఎలా ప్రభావం చూపుతుంది ఓసారి చూద్దాం. మేషరాశి వాళ్లకు సవాళ్లు ఎదురైనా వృత్తిలో విజయం సాధించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. డబ్బు ఆదా చేయడానికి కొత్త ప్లాన్ వేస్తారు. టీం వర్క్ వృత్తి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమిస్తుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి మీరు మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ ప్లాన్ చేయవచ్చు లేదా వారికి సర్ప్రైజ్ బహుమతులు ఇవ్వవచ్చు. వృషభ రాశి. ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కొత్త వ్యూహాన్ని రూపొందిస్తారు. ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. కొన్ని పనుల కారణంగా మీరు కార్యాలయంలో ఎక్కువ సమయం గడపవలసి ఉంటుంది. పనితీరు మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆఫీసులో మీ పనితీరు మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఓపిక పట్టాలి. కోపానికి దూరంగా ఉండడం మంచిది. భావోద్వేగంగా నిర్ణయం తీసుకోవచ్చు. సంబంధాల సమస్యను చర్చల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నించడం మంచిది. అకస్మాత్తుగా ప్రయాణాలకు ఆస్కారం ఉంటుంది. జాగ్రత్త వహించాలి. న్యాయపరమైన విషయాలకు దూరంగా ఉండడం కూడా మంచిది. కర్కాటక రాశి. వీరిలో ఆత్మవిశ్వాసం నిండుగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. వృత్తి జీవితంలో పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. డబ్బును తెలివిగా నిర్వహించడం అవసరం. భాగస్వామితో హృదయపూర్వక సంభాషణ చేయడానికి సమయం కేటాయించడం కూడా మంచిది. చాలా కాలం తర్వాత బంధువులను కలుసుకునేటువంటి అవకాశం ఉంది. మనసు భావోద్వేగానికి లోనవుతుంది. మీరు మీ ఇంటిని మరమ్మత్తు చేయాలని లేదా కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తుంటారు. కన్యారాశి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. శుభకార్యాలు ఇంట్లో నిర్వహించుకోవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి, ఆనందం ఉంటాయి. ఆహ్లాదకరమైన ప్రయాణం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. తులారాశి వారి దినచర్యలో మంచి మార్పులు చేసుకోవడం అవసరం. ఆరోగ్యకరమైన అలవాట్లను అవలంబించడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బడ్జెట్ పై దృష్టి పెట్టాలి. మీ ఖర్చులను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. వృత్తి జీవితంలో విజయం సాధించడానికి కష్టపడుతూ ఉండాల్సిందే. ఒత్తిడిని దూరం చేసుకోవాలంటే కుటుంబంతో గడపడం శ్రేయస్కరం.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం కోసం ఖర్చులు తగ్గించుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. క్రమశిక్షణతో ఉండడం ప్రయోజనకరంగా ఉంటుంది. వృత్తి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. అతిథుల రాకతో సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మీ భాగస్వామిని ప్రశంసించండి. ధనుస్సు రాశి. వీరు ఆర్థిక విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆహారంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వృత్తి జీవితంలో సహనం పాటించి విజయం సాధించడానికి కృషి చేయాలి. వ్యక్తిగత జీవితంలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. భాగస్వామితో నిజాయితీగా మాట్లాడడం ద్వారా బంధం మరింతగా బలపడుతుంది. మకర రాశి. పెట్టుబడులు ఆశించిన రాబడులను ఇవ్వకపోవచ్చు. విజయం సాధించాలంటే వృత్తి జీవితంలో నిరంతరం శ్రమించాల్సి ఉంటుంది. కుటుంబంతో సరదాగా గడుపుతారు. మీరు అడ్వెంచర్ ట్రిప్కు వెళ్ళవచ్చు. మీ భావాలను మీ ప్రేమికుడికి బహిరంగంగా తెలియజేసేటువంటి అవకాశం ఉంది. కుంభరాశి. జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనసు సంతోషంగా ఉంటుంది. కొత్త వినూత్న ఆలోచనలతో అన్ని పనులు చేస్తారు. ప్రయాణాలు సాధ్యమవుతాయి. మతపరమైన ప్రదేశాలకు వెళ్ళవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన ప్రశాంత వాతావరణం నెలకొంది. నెక్స్ట్ మీనరాశి. ఉత్సాహంగా ఉంటారు ఈ రాశివారు. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. ఆర్థిక విషయాల్లో తెలివిగా వ్యవహరించాలి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో అంతా బాగుంటుంది. మీ లక్ష్యాల వైపు ప్రేరణ పొందుతారు. ఇవన్నీ కూడా అవగాహన కోసం చెప్పినటువంటివే. అవసరమైతే నిపుణులను సంప్రదించాల్సి ఉంటుంది.